హాయ్ పిల్లలు, how are you? అందరూ బాగున్నారా? బాగా చదువుతున్నారా? మరి ఈరోజు కూడా మనం ఒక చిన్న పాట నేర్చుకుందాం. అది కూడా బాలగేయమే. కాబట్టి పాటలు నేర్చుకోవడం వల్ల మనకు వచ్చేదేంటి? ఆనందము, మనసు ఉల్లాసంగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. మరి ఆ మనసు ఉల్లాసాన్ని మనం ఎప్పుడు ఆనందంగా ఉంచితే మన మనసు కూడా చాలా ఫ్రీగా ఉంటుంది, మనకి టెన్షన్ లేకుండా చాలా ఫ్రీగా ఉంటుంది. మరి ఈరోజు మనం పాడుకునే ఒక చిన్ని బాలగేయము పేరు చిరునవ్వుల చిరుతలం. ఇది కూడా మన వైరాగ్యం ప్రభాకర్ గారి యొక్క సంకలనంలోనే, బాలగేయ సారసత్వంలోనిదే. అయితే ఈ గేయం రాసింది ఎవరు అన్నది కూడా మనం తెలుసుకోవాలి కదా. మరి ఈ గేయం రాసింది తాళ్లపల్లి భాగ్యలక్ష్మి గౌడ్. ఏమది రాజన్న సిరిసిల్ల, తెలంగాణ స్టేట్. తెలంగాణ స్టేట్. మంచి గేయం ఉంది. మరి ఆ గేయాన్ని మీరు చక్కగా ఎంజాయ్ చేయాలి. మరి చేస్తారా? నేను చక్కగా పాడి వినిపిస్తాను, మీరు చక్కగా ఎంజాయ్ చేయండి. ఓకేనా? మరి చిట్టి పొట్టి బాలలం చిన్నారి పాపలం, చిట్టి పొట్టి బాలలం చిన్నారి పాపలం, ముద్దు ముద్దు మాటలతో మురిపించే బాలలం, ముద్దు ముద్దు మాటలతో మురిపించే బాలలం, చిట్టి పొట్టి బాలలం చిన్నారి బాబులం, చిట్టి పొట్టి బాలలం చిన్నారి పాపలం. కన్నవారి ఆశలం కంటి పాప వెలుగులం, కన్నవారి ఆశలం కంటి పాప వెలుగులం, కల్మషమే లేకుండా కాంతులు వెదజల్లుతాం. కన్నవారి ఆశలం కంటి పాప వెలుగులం, కల్మషమే లేకుండా కాంతులు వెదజల్లుతాం. చిరునవ్వుల చిరుతలం భావి భరత పౌరులం, చిరునవ్వుల చిరుతలం భావి భరత పౌరులం, వడివడిగా బడికెళ్ళి బుద్ధిగా చదువుతాం. చిట్టి పొట్టి పాపలం చిన్నారి బాలలం, చిట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం, ముద్దు ముద్దు మాటలతో మురిపించే బాలలం, ముద్దు ముద్దు మాటలతో మురిపించే బాలలం, చిట్టి పొట్టి బాలలం చిన్నారి బాలలం, చిట్టి పొట్టి బాలలం చిన్నారి బాలలం. ఆటలతో పాటలతో అందరినీ అలరిస్తాం, ఆటలతో పాటలతో అందరినీ అలరిస్తాం, అందరాని చందమామ అందుకునే బాలలం, ఆటలతో పాటలతో అందరినీ అలరిస్తాం, అందరాని చందమామ అందుకునే బాలలం. ఆకాశమే మాకు హద్దు, అందరికీ మేము ముద్దు, ఆకాశమే మాకు హద్దు, అందరికీ మేము ముద్దు, రేపటి మా భవితవ్యం కావాలి ఆదర్శం, రేపటి మా భవితవ్యం కావాలి ఆదర్శం. చిట్టి పొట్టి పాపలం చిన్నారి బాలలం, చిట్టి పొట్టి పాపలం చిన్నారి బాలలం, ముద్దు ముద్దు మాటలతో మురిపించే బాలలం, ముద్దు ముద్దు మాటలతో మురిపించే బాలలం, చిట్టి పొట్టి పాపలం చిన్నారి బాలలం, చిట్టి పొట్టి పాపలం చిన్నారి బాలలం. ఇది పాట. మరి పాట చాలా చక్కగా ఉంది కదా. మరి చక్కగా ఉన్న పాటని మనం చాలా చక్కగా బాగా ఎంజాయ్ చేయాలి. మరి పాటలు నేర్చుకుంటే మనకు కూడా మనసు ఉల్లాసంగా ఉంటుందని చెప్పాను కదా. చెప్పాను కాబట్టి దాని ప్రకారంగానే మీరు కూడా చక్కటి పాటలు, చాలా పుస్తకాలు ఉన్నాయి మన గ్రంథాలయం అంతా పుస్తకాలే. ఆ పుస్తకాల్లో మంచి మంచి పాటలు ఉన్నాయి కాబట్టి ఆ పాటలు మొత్తం చక్కగా చదివి ఆనందంగా మీరు కూడా పాట ప్రాక్టీస్ చేయండి. ఇవాళ నుంచి, ఇప్పటి నుంచి అంటే మీ చిన్నపిల్లల నుంచి ప్రాక్టీస్ చేస్తేనే గొంతు బాగా ఇదైపోయి రేపు మీరే టాప్ సింగర్ అవ్వచ్చేమో, సినిమాలో పాడొచ్చేమో, పెద్ద పెద్ద స్టేజ్ల మీద పాడొచ్చేమో, చెప్పలేము. కాబట్టి తప్పకుండా అందరూ ప్రతి ఒక్కరు చక్కగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా మరి?
Yes, sir.